ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సర్దార్ నెస్ట్ వెంకన్న చౌదరి, కార్పొరేటర్లు, ప్రముఖులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి బ్రాంచ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభివృద్ధి చెందుతున్న నగరాల్లో గాజువాక తర్వాత అగనంపూడి చాలా వేగంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. విఎంఆర్ మాల్లో బిగ్ గైస్ ఫ్రాంచైజ్ ప్రారంభించడం ప్రజలకు అందుబాటులో ఉంటుందని అన్నారు. నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. అనంతరం బిగ్ గైస్ నిర్వాహకులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అగనంపూడిలో బిగ్ గైస్ 5th బ్రాంచ్ను ప్రారంభించామని అన్నారు. కస్టమర్లకు రుచికరమైన grilled chicken, burgers, legs bucket, chicken leg rice, grilled full wings ఇలా ఎన్నో చికెన్ వెరైటీస్ బిగ్ గైస్ అందిస్తుందని తెలిపారు. కస్టమర్లందరూ బిగ్ గైస్ను విజిట్ చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ గాజువాక ఇన్ఛార్జి తిప్పల దేవన్ రెడ్డి, కార్పొరేటర్లు కేబుల్ మూర్తి, రౌతు శ్రీరిష్, పల్లా శ్రీనివాస్, ఇల్లపు ప్రసాద్, నిర్వాహకులు RPV Srinivas, V Ravikiran, K Venkatrao, P Dinesh, K Shankar Reddy, ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
గాజువాక అగనంపూడిలో విఎంఆర్ సెంట్రల్ మాల్లో ఈరోజు బిగ్ గైస్ అని ఒక మంచి ఫుడ్ రెస్టారెంట్ స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. వివిధ రకాలైనటువంటి రుచికరమైనటువంటి పదార్థాలను అందించడానికి విఎంఆర్ సెంట్రల్ మాల్లో ఈరోజు బిగ్ గైస్ ప్రారంభోత్సవం చేసుకున్నాము. కొరియా స్టైల్లో చక్కటి రుచికరమైన పదార్థాలు ఇక్కడ అందించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నిర్వాహకులకి నా అభినందనలు.
నమస్కారం. ఈరోజు ఈ విఎంఆర్ షాపింగ్ మాల్ నా వార్డులో పెట్టడం ముఖ్యంగా వెంకన్న చౌదరి గారు వాళ్ళ టీం అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆ షాపింగ్ మాల్లో ఈరోజు ఈ యొక్క బిగ్ గైస్ ఈ యొక్క షాప్ని ఓపెన్ చేయడం చాలా సంతోషం. మరి వార్డు ప్రజలు, పరిసర ప్రాంతాలు అందరూ కూడా అంటే ఒక రిలాక్సేషన్ కోసం ఈ విఎంఆర్ షాపింగ్ మాల్ రావడం, అందులో థియేటర్స్, మాల్స్ ఉన్నాయి, అవన్నీ ఒక రిలాక్స్ అవ్వడానికి ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. ఇది నా వార్డులో పెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషం.
చాలా సంతోషం. గాజువాకలో అగనంపూడిలో విఎంఆర్ షాపింగ్ మాల్ కాంప్లెక్స్లో బిగ్ ఐస్ అనే ఒక franchise fried chicken shop open చేసి ఫ్రాన్సెస్ తీసుకొని రుచికరమైన క్వాలిటీ ఫుడ్ అందించడానికి అందరికీ కూడా అందుబాటులో తెచ్చిన ఈ నిర్వాహకులకు మా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా వారితో పాటు పార్ట్నర్స్గా వ్యవహరించిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చూస్తూ ఉన్నాం, ఈ జనాభా పెరుగుదలలో అనేక మంది బిజీలో ఉండి ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టెంట్ ఫుడ్కే ముందు ముందు చూపు చూస్తున్నారు. ఆ తరుణంలో క్వాలిటీ ఫుడ్ అందరికీ అందించాలని మంచి ఉద్దేశంతో ఈ విఎంఆర్ షాపింగ్ మాల్లో పెట్టినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
బిగ్ గైస్ ఫ్రాంచైజీ అనేది విఎంఆర్ సెంటర్లో మనం ఫ్రాంచైజీగా తీసుకున్నాం. ఏపీలో this is the fifth franchise. And ఇది ఈ సరౌండింగ్స్లో మనకి కేఎఫ్సి ఇట్లా అన్నీ ఉన్నాయి. మనకి మెయిన్ ఇది ఫుడ్ వచ్చేసి కొరియన్ రామెన్ ఫుడ్. ఒకసారి అందరూ వచ్చి ట్రై చేయండి. అలానే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ ఏపీలోనే ఫిఫ్త్ బ్రాంచ్ అండి మనకి ఇది. మన అగనంపూడి సరౌండింగ్స్లో ఈ టైప్ ఫ్రైడ్ చికెన్ అనేది మన ఫస్ట్ బ్రాంచ్. మెయిన్లీ మన బిగ్ గైస్లో మెయిన్ ఐటమ్ ఏంటంటే రామన్, కొరియన్ రైస్ అనేది మనది మెయిన్ థీమ్ అనమాట. దాంతోపాటు మన కాంపిటేటర్ ఏదైతే కేఎఫ్సిఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు మనం బర్గర్స్ కానీ, ఫ్రైస్ కానీ, చికెన్ కానీ అన్నీ కాంపిటీషన్లో బెస్ట్ ఉంటాయి. మెయిన్ వచ్చి మన కొరియన్ థీమ్తో బిగ్ గైస్ అనేది రన్ అవుతుంది.
అండి. ఇప్పుడు ఇక్కడ ఓపెన్ అయిన విఎంఆర్ సెంట్రల్లో బిగ్ గైస్ అన్న ఫ్రాంచైజ్ ఈ రోజే ఓపెనింగ్ జరిగింది. సో ఫస్ట్లీ అందరికీ thank you ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి. ప్రెసెంట్ ఇప్పుడు మనకి బిగ్ గైస్ అనేది ఫ్రాంచైజ్ ఒక ఆన్ గ్రోయింగ్ అండ్ ఎక్స్పాండింగ్గా ఉంది. ఇప్పుడు మనం విజయవాడలో కానీ, హైదరాబాద్, గుంటూరు, ఏలూరు, రాజమండ్రి, ఇప్పుడు ఇక్కడ మన విఎంఆర్ సెంట్రల్ మాల్లో కూడా వచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఇక్కడికి అందరూ వచ్చి ఇక్కడ విజిట్ చేయండి. ఈ ఫ్రాంచైజ్ ఎలా ఉంది అని మీ రివ్యూస్, మీ ఫీడ్బ్యాక్ అన్నీ కూడా మాకు ఇవ్వండి. దాన్ని ఇంకా మంచిగా మేము టర్న్ అవుట్ చేస్తాము. అండ్ ఇక్కడ మంచి ఫుడ్ కూడా ఉంటుంది, మంచి best service, Korean style foods ఉంటుంది. నార్మల్గా మీకు దొరికే క్రిస్పీనెస్ కానీ ప్రతిదీ ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ ఆఫ్ ఫుడ్తో పాటు బెస్ట్ సర్వీస్ అన్నీ కూడా మీకు కంప్లీట్గా టాప్ నాచ్ ఉంటుంది. సో అందరూ కూడా please come and visit Big Guys Burgers in VMR Central, Aganampudi. Thank you.
Big guys మరి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం చాలా ఆనందం. ఈ మధ్యకాలం మనం చూస్తున్న షాపింగ్ మాల్స్లో ప్రతిదీ కూడా అన్ని ఒకే చోట ఏర్పాటు చేస్తున్నటువంటి కల్చర్ మన ఇండియాలో కూడా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. మరి ఆ విధంగా ఈరోజు అగనంపూడిలో గత సంవత్సరం ఓపెన్ చేసినటువంటి మల్టీప్లెక్స్ థియేటర్స్లో ఈరోజు బిగ్ గైస్ అండ్ స్నాక్స్ ఏర్పాటు చేసిన సోదరులకి ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే స్పీడ్ యుగంలో ప్రతిదీ కూడా మరి ఇంట్లో వంట చేసుకునే కన్నా ఈ మధ్యకాలంలో ఎక్కువ ఫాస్ట్ ఫుడ్స్ ఇది మరి థియేటర్స్కి వచ్చే కస్టమర్స్కి అందుబాటులో ఓ మంచి క్వాలిటీతోని ఏర్పాటు చేసినటువంటి యజమాని వారికి నా ధన్యవాదాలు. డెఫినెట్గా ఇది సక్సెస్ అవ్వాలని చెప్పి ఆ సింహాద్రప్పని కోరుకుంటూ సెలవు.
అగనంపూడి ప్రాంతంలో ఈ బిగ్ గైస్ మరి షాప్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు మరి ఈ యొక్క సంస్థ అధినేతలైనటువంటి శ్రీనివాస్ కానీ, అలాగే వెంకట్రావు గారు కానీ, అలాగే మన వినోద్ గారు కానీ, అందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ కూడా మరి వాళ్ళు ఒక యూనిట్గా తయారై ఈరోజు ఈ ప్రాంతాన్ని మనం చూస్తున్నాం. అగనంపూడి ఏ విధంగా డెవలప్ అయిందో, ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఫార్మాసిటీకి రెసిడెన్స్గా మరి అగనంపూడి ఇటు ఇలా కోరవనపాలెం ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి చెందింది. మరి అందులో భాగంగా ఇక్కడ వ్యాపారం చేస్తే కంపల్సరీగా సక్సెస్ అవుతుంది. మరి ఆ భగవంతుడి ఆశీస్సులు వీళ్ళు ముగ్గురికి ఉండాలని, మరి రాబోయే రోజుల్లో వీళ్ళందరూ మంచి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.